మళ్ళీ టీడీపీలోకి రీఎంట్రీ అండి gv reddy గారు. దిద్దుబాటు చర్యలు అయితే మొదలయ్యాయని చెప్తున్నారు. కార్యకర్తల వ్యతిరేకతను అధిష్టానం పరిగణలోకి తీసుకున్నట్లుగా తెలుస్తూ ఉంది. కొందరు నేతలు లోకేష్తో, కొందరు చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లినట్లుగా సమాచారం. మళ్లీ పార్టీలోకి ఆహ్వానించాలని నిర్ణయం తీసుకున్నారు. gv reddy కొన్ని నిర్ణయాలకు వ్యక్తిగతంగా తీసుకోవడం వల్లే సమస్య ఇదంతా వచ్చినట్లుగా చెప్తా ఉన్నారు. చంద్రబాబు దృష్టికి సమస్య వెళ్ళినా దానికి ముందు 3 నెలలుగా జరుగుతున్న తంతు అసలు పేచికి కారణమని తెలుస్తూ ఉంది. ఐఏఎస్ అధికారులకు ప్రభుత్వంలో వివిధ హోదాల్లో ఉండే రాజకీయ నాయకులకు మొదటి నుండి పొసగడం లేదు. కొందరైతే సర్దుకొని పోతూ ఉంటారు, కొందరు రాజీ పడిపోతూ ఉంటారు, కొందరు మార్చేసుకుంటారండి. మాట వినేవారిని తెచ్చుకోవడం పరిపాటి అయిపోయింది. కానీ gv reddy నిజాయితీ గల నాయకుడే అయినా కొంత రాజకీయ పరిజ్ఞానం తక్కువనే చెప్పుకోవాలి. ఎక్కడా ప్రజల ద్వారా ఎంపికైన వ్యక్తి కాదు, ఎమ్మెల్యే అయిన నాయకుడు కూడా కాదు. అందుకే రాజకీయ పదవిపై అవగాహన లేక తన సొంత ఇమేజ్ పెంచుకునే ప్రయత్నం చేసినట్లు పార్టీ దృష్టికి వచ్చింది. రాజకీయ రంగంలో తానే గొప్ప రాజనీతిజ్ఞుడని భావించడం కూడా ఈ సమస్య ఇంతవరకు వచ్చిందనేది పార్టీ వర్గాల నుంచి వచ్చిన సమాచారం అండి. gv reddy చంద్రబాబును కలిసినప్పుడు ఆయన దృష్టికి సమస్య తీసుకువచ్చినప్పుడు సర్దుకుపోవాలి, నివేదిక వచ్చాక నిర్ణయం తీసుకుందామని చెప్పారట. అప్పటికే ప్రెస్లో రావడంతో ఐఏఎస్ అసోసియేషన్ భగ్గుమనడం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు అప్పటికే నివేదిక సమర్పించి ఫైబర్ గ్రిడ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ను ఆదేశించారటండి. ఆ విషయమే జీవీ రెడ్డికి చెప్పడంతో ఆయనకు కోపం వచ్చింది. తనకు తెలియకుండా నివేదిక కోరడం అంటే తనపై చంద్రబాబుకు నమ్మకం లేదనే నిర్ణయానికి వచ్చేశారు. అధినేత తనను నమ్మనప్పుడు పార్టీలో ఉండడం అనవసరమని భావించి నేరుగా తన కార్యాలయానికి వచ్చి రాజీనామా చేశారని చెప్తున్నారండి. gv reddy మంచి సబ్జెక్టు ఉన్న విలక్షణ నాయకుడు, అందులో నో డౌట్ అండి. కానీ రాజకీయ రంగం ఒక చదరంగం. రాజకీయం పార్టీ నడవడం అనేది అంత ఈజీ కాదు. ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు ఎన్నో రకాలుగా అందరినీ కలుపుకుపోవాల్సి ఉంటుంది. అనేక ఒత్తిళ్లు కూడా ఉంటాయి. కొందరు అధినేతలు వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. చంద్రబాబు కొంత ఆచితూచి అడుగులు వేస్తుంటాడు. అదే జీవీ రెడ్డికి అర్థం కాని పరిస్థితి, అంతుపట్టలేదు. పర్యవసానమే ఈ రాజీనామా స్టోరీ అంతా అండి. ఇప్పటికే చంద్రబాబు అయితే ఒక మెట్టు దిగారని చెప్పాలి. gv reddy ఆవేశంగా తీసుకున్న రాజీనామాను వెంటనే ఆమోదం తెలిపారు. కారణం, పార్టీలో పదవుల్లో ఉన్నవారికి చెప్పకనే ఒక హెచ్చరిక చేశారు. ఎవరూ తోపులు కారు, పార్టీలో అందరూ సమానులే అని చెప్పడానికి తక్షణమే రాజీనామాను ఆమోదించారని చెప్తున్నారండి. మరోవైపు సమస్యను ఇంత దూరం తెచ్చిన ఫైబర్ గ్రిడ్ ఎండి దినేష్ కుమార్ పై కూడా వేటు వేశారు. జీవీ రెడ్డికి నచ్చజెప్పి మళ్లీ పార్టీలోకి తీసుకొచ్చేందుకు ఆయన దగ్గరకు మిత్రులను బాధ్యతగా పంపించినట్లు తెలుస్తా ఉంది. అయితే పార్టీలోకి వచ్చిన జాతీయ అధికార ప్రతినిధి పదవి కొనసాగుతుంది. ప్రస్తుతానికి ఏ కార్పొరేషన్ చైర్మన్ పదవి కేటాయించరు. మార్చిలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఆ తర్వాత ఖాళీ అయ్యే ఎమ్మెల్సీలలో ఒక స్థానాన్ని కేటాయించే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. gv reddy ఆత్మాభిమానం దెబ్బతిని ఉండొచ్చు, కానీ అహానికి పోకుండా ఒక మెట్టు దిగి మళ్ళీ పార్టీ కండవా కప్పుకుంటే పార్టీ శ్రేణులైతే హర్షిస్తారండి. ఎందుకంటే ఆయన రాజీనామా చేసినప్పుడు బాధపడింది పార్టీ కార్యకర్తలే.
కార్యకర్తల అభిప్రాయాన్ని పార్టీ గౌరవించింది. పార్టీ అభిప్రాయాన్ని gv reddy గౌరవిస్తే భవిష్యత్తులో మంచి రాజకీయవేత్తగా ఎదిగే అవకాశం ఉంటుందని చెప్పేసి పార్టీ కార్యకర్తలు అయితే అభిప్రాయపడుతున్నారండి. ఏది ఏమైనా gv reddy లాంటి మనుషులు టీడీపీలో ఉండడమే బెస్ట్ అనేది అందరికీ తెలిసిందే. ఆ విషయం ఆయనకు కూడా తెలుసని అనుకుంటున్నారు మరి.